దయగలిగిన తండ్రి, ప్రేమ కలిగిన దేవ, ఇప్పటి వరకు మీరు నడిపించినందుకు మీకు స్తోత్రములు. తదుపరి కార్యక్రమంలో కూడా మీరే నాయకుడిగా నడిపించమని యేసు క్రీస్తు నామంలో వేడుతున్నాము తండ్రి, ఆమేన్. దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాం. నూట ఏడవ కీర్తన ఇరవై ఎనిమిదవ వచనాన్ని నేను మీరు మీలో ఎవరైనా చదివి వినిపించండి. నూట ఏడు ఇరవై ఎనిమిది.
శ్రమకు తాళలేక.
వారు యెహోవాకు మొరపెట్టిరి.
శ్రమకు తాళలేక వారు యెహోవాకు మొరపెట్టిరి,
ఆయన వారి ఆపదలో నుండి
ఆయన వారి ఆపదలన్నిటిలో నుండి వారిని విడిపించెను.
వారిని విడిపించెను. ఆయన.
చాలు చాలు, నా వైపు చూడండి, అందరు నా వైపు చూడండి. ఇక్కడ ఒక వాక్యం ఉంది. ఆ వాక్యంలో ఇలా రాస్తుంది, శ్రమకు తాళలేక వారు దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు వారి కష్టాలన్నిటిలో నుండి, వారి ఆపదలన్నిటిలో నుండి, వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపించాడు అని దేవుని వాక్యంలో రాసింది. ఇంతకీ ఎవరు వీరు? ఎవరంటే ఇశ్రాయేలు ప్రజలు. ఇశ్రాయేలు అనే ఒక జనాంగం ఉంది. వారు మొత్తం ఇరవై లక్షల మంది ప్రజలు. ఆ ఇరవై లక్షల మంది ప్రజలు ఐగుప్తు అనే దేశం కింద బానిసలుగా ఉన్నారు. ఈ ఇరవై లక్షల మంది ప్రజలను ఐగుప్తీయులు, ఐగుప్తు రాజు క్రూరంగా చిత్రహింసలు పెట్టేవాడు. వారు బానిసలు, వారికంటూ ఒక స్వేచ్ఛ లేదు, వారికంటూ ఒక స్వతంత్రం లేదు. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు వందల ముప్పై సంవత్సరాలు వారు బానిసత్వాన్ని అనుభవించారు. ఎన్ని సంవత్సరాలు?
నాలుగు వందల ముప్పై.
నాలుగు వందల ముప్పై సంవత్సరాలు. భయంకరమైన కష్టం, భయంకరమైన బానిసత్వం, భయంకరమైన వేదన. ఈ నాలుగు వందల ముప్పై సంవత్సరాలు వారికి సరిగా తిండి లేదు, కంటి నిండా నిద్ర లేదు, కడుపు నిండా ఆహారం లేదు. ఎన్నో బాధలు, ఎన్నో కష్టాలు వారు అనుభవించారు. నాలుగు వందల ముప్పై సంవత్సరాలు అంటే నాలుగు తరాల ప్రజలు ఈ బానిసత్వం నుంచి మేము విడిపించబడతాము అన్న ఆశ కూడా వారికి లేదండి. ఇంకా జీవితాంతం ఇక మేము ఈ బానిసత్వంలోనే బ్రతకాలేమో, ఈ బానిసత్వాన్ని అనుభవించే మేము చావాలేమో. ఒక మాట చెప్తా వినండి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు అర్థమయ్యేలాగా చెప్తా వినండి. నేనున్నాను అనుకోండి, నేను బానిసత్వాన్ని అనుభవించాలి, రేపు నాకు పుట్టే బిడ్డలో బానిసత్వాన్ని అనుభవించాలి, వారికి పుట్టే బిడ్డలో బానిసత్వాన్ని అనుభవించాలి, వారికి పుట్టే బానిసత్వాన్ని అనుభవించాలి. జీవితం అంతా బానిసత్వాన్నే. కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమంది బానిసత్వాన్ని అనుభవించాలి.
ఎన్ని సంవత్సరాలో తెలియదు, ఎంతకాలమో తెలియదు. పుట్టినోళ్ళు పుట్టినట్టే బానిసలుగా ఐగుప్తీయుల చేతి కింద వెట్టి చాకిరీలు చేస్తా ఉన్నారు. ఐగుప్తీయులు క్రూరంగా చిత్రహింసలు పెట్టారు. ఎన్నో బాధలు, ఎన్నో సమస్యలు, ఎన్నో ఇబ్బందులు నాలుగు వందల ముప్పై సంవత్సరాలు వాళ్ళు అనుభవించారు. నాలుగు తరాల ప్రజలు వాళ్ళు అనుభవించారు. ఆ శ్రమలు బట్ తాళలే తట్టుకోలేక, ఆ కష్టాలు భరించలేక వాళ్ళు దేవునికి ప్రార్థన చేశారట. వాక్యంలో రాస్తుంది, శ్రమకు తాళలేక అంటే శ్రమకు తట్టుకోలేక, శ్రమలను భరించలేక దేవునికి మొరపెట్టారు అని దేవుని వాక్యంలో రాస్తుంది. శ్రమను భరించలేక. చాలా సందర్భాల్లో మనం అంటాం, ఇంకా భరించటం నా వల్ల కానే కాదు, జీవితంలో భరించాల్సిందంతా భరించాను, ఇక భరించే ఓపిక కానీ భరించే శక్తి కానీ నాకు లేనే లేదు, తట్టుకోవాల్సినంత తట్టుకున్నాను, ఇప్పుడు నాకు తట్టుకునే శక్తి నాకు లేదు, తట్టుకునే ఓపిక నాకు లేదు అని చాలా సందర్భాల్లో మనం మన జీవితంలో అంటాం.
లేదు.
ఒక వ్యక్తి ఎప్పుడు అంటాడు భరించే శక్తి నాకు లేదు, భరించే ఓపిక నాకు లేదు అని ఎప్పుడు అనగలడు? ఎప్పుడు అంటాడండి? మీకు తెలియదా?
జీవితం అంతా అయిపోయాక.
మీరు ఎప్పుడు అనలేదా? ఈ తాగుబోతున్న భర్త, ఈ తాగుబోతు భర్తను భరించడం నా వల్ల, ఈ అర్థం చేసుకోలేని భర్తతో కాపురం చేయటం నా వల్ల,
కాదు. కాదు.
ఈ ఇంట్లో పడి వీళ్ళు పెట్టే కష్టాలు, బాధలు, ఇబ్బందులు, శ్రమలు అనుభవించటం, వాటిని భరించటం నా వల్ల కానే ఇప్పటికే చాలా భరించా, భరించాల్సిందంతా భరించా, ఇంకా భరించే ఓపిక, శక్తి, సామర్థ్యం నాకు లేనే లేదు.
కాదు.
ఒక వ్యక్తి ఎప్పుడు నేను భరించలేను అని మాట అంటాడో తెలుసా? భరించే శక్తి తనకు లేనప్పుడు, జీవితంలో బాగా విసిగిపోయినప్పుడు, విసిగి వేసారిపోయినప్పుడు ఇంకా తట్టుకునే శక్తి నాకు లేదు అని చెప్పేసి అంటాడు. వారు కూడా జీవితంలో ఎంతో విసిగిపోయారు, వేసారిపోయారు, తట్టుకున్నారు, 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 ఇంకా తట్టుకునే ఓపిక లేనప్పుడు దేవునికి ప్రార్థన చేశారట. భరించారు, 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 భరించే ఓపిక వారికి లేనప్పుడు దేవుణ్ణి జ్ఞాపకం చేసుకున్నారట. నా వైపు చూడండి, నా వైపు చూడండి. ఎందుకు వారు భరించలేకపోయారో తెలుసా? భరించలేనంతగా వారి శత్రువులు వారిని బాధలు పెట్టారు. భరించలేనంతగా వారి శత్రువులు వారిని శ్రమ పెట్టారు. భరించలేనంతగా వారిని కష్టపెట్టారు. వారు భరించలేనంతగా వారి ప్రాణాలు విసిగిపోయేంతగా వారిని ఇబ్బందులకు, ఆపదలకు గురి చేశారు.
ఇశ్రాయేలు ప్రజల వారి శత్రువులు భరించలేనంతగా ఇబ్బందులు పెట్టారు. మనకు కూడా ఒక శత్రువు ఉండవు. వాడు ఏం చేస్తాడో తెలుసా? భరించలేనంతగా మనలను కృంగదీస్తాడు. మనం భరించలేనంతగా మనకు కష్టాలను కొని తెస్తాడు. మనం భరించలేనంతగా మనలను శ్రమలకు గురి చేస్తాడు. మనం భరించలేనంతగా మనలను ఇబ్బందులు పాలు చేస్తాడు. మన శత్రువైన సాతాను మనం భరించలేనన్ని శ్రమలు, సమస్యలు మన మీదకి తీసుకొచ్చి మనలను జీవితంలో బాగా విసిగిస్తాడండి. ఈరోజు చాలా మంది జీవితంలో విసిగిపోయిన స్థితిలో ఉన్నారు, వేసారిపోయిన స్థితిలో ఉన్నారు, భరించలేని స్థితిలో, శక్తి ఒడిగిపోయిన స్థితిలో ఉన్నారు. ఇంకా ఈ రోగాన్ని భరించే ఓపిక నాకు లేనే లేదు, జీవితంలో ఎంతకాలం నేను మంచం మీద పడున్నా బ్రతకంతా ఈ మంచానికే పరిమితం అయిపోయింది, జీవితంలో బాగుపడతానో లేదో నాకు తెలియదు, సమస్యల నుంచి విడుదల పొందుతానో లేదో నాకు తెలియనే, వీటిని భరించే ఓపిక, శక్తి, సామర్థ్యాలు నాకు లేనే లేవు అని ఎన్నిసార్లు మనం మన జీవితంలో అనుకోవాలి. అమ్మ అరవకండి, అమ్మ అరవకండి. సాతాను భరించలేనంతగా మనలను బాధలకు గురి చేస్తాడండి. భరించలేనంతగా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి అన్నీ మన మీదకి తీసుకొచ్చి మనల్ని ఇబ్బందులు పాలు చేస్తాడు, మనల్ని ఆపదలో నెట్టివేస్తాడు. ఏం చేయాలో మనకు తెలియదు. దిక్కుతోచని పరిస్థితిలో, దిక్కుతోచని స్థితిలో ఉంటాం. ఒక వ్యక్తి జీవితంలో విసిగిపోయినప్పుడు ఏం చేస్తాడో చెప్పండి? ఇంకా భరించే శక్తి లేనప్పుడు ఏమనుకుంటాడు? చచ్చిపోతే బాగుండు అని చెప్పేసి అనుకుంటాడు. ఇంకా ఈ బ్రతుకు బండిని నడిపించడం నాకు తెలియదు, నాకే ఇంకా నా చేత కాదు, ఇంకా నా వల్ల కాదు, ఇంకా ఈ కష్టాలు భరించే బదులు చచ్చిపోతే మేలు కదా, ఈ సమస్యలు అనుభవించే బదులు చచ్చిపోతే మేలు కదా అని భరించలేని స్థితిలో ఉన్నప్పుడు చావును వెతుక్కుంటూ వెళ్తాడు. చనిపోతే మేలు. చచ్చిపోయే వ్యక్తులు ఎందుకు చచ్చిపోతున్నారో తెలుసా? భరించలేక, జీవితంలో వస్తున్న సమస్యలను భరించలేక చచ్చిపోతున్నారు. మనశ్శాంతి లేక, నెమ్మది లేక, సమాధానం లేక, అర్థం చేసుకునే వాళ్ళు లేక విసిగిపోయి వేసారిపోయి చనిపోతున్నారండి. ఒక నిరీక్షణ జీవితంలో లేనప్పుడు మనిషి చచ్చిపోవడానికే పరుగులు తీస్తూ ఉంటాడు. ఎన్నిసార్లు మీరు మీ జీవితంలో చనిపోవాలని అనుకోలా? ఇంకా నా వల్ల కాదు, ఇంకా నా పని అయిపోయింది, ఇంకా నాకు శక్తి లేదు, నాకు సామర్థ్యం లేదు అని మీరు అనుకున్నారా లేదా? అనుకోలేదా? అనుకోకపోతే మీరు చాలా మంచోళ్ళు, అనుకుంటే కూడా ఇంకా మంచోళ్ళు. జీవితంలో ఏ రోజు కూడా చచ్చిపోవాలి అనుకోనని వ్యక్తి అనేవాడు ఉండనే. ఏదో ఒక సందర్భంలో ఏదో ఒకసారి చనిపోవాలని అనుకుంటాడు మనిషి. నా వైపు చూడండి, నా వైపు చూడండి. వారికి ఒక నిరీక్షణ లేదు. పుట్టినోడు పుట్టినట్టే బానిసత్వాన్ని అనుభవిస్తూ ఉంటే ఇంకెక్కడ నిరీక్షణ ఉండిద్దండి? ఇంకెక్కడ నిరీక్షణ ఉండిద్ది? నేను బానిసత్వం. ఇప్పుడు ఒక రిక్షా తొక్కేవాడు కొడుకు తనలాగా రిక్షా తొక్కాలని అనుకుంటాడా?
ఒక టాపీ పని చేసుకునేవాడు కొడుకు తనలాగా టాపీ పని చేసుకోవాలని, ఒక కూలి పని చేసుకునేవాడు కొడుకు తనలాగా కూలి పని చేసుకోవాలని అనుకుంటాడా? కూలి పని చేసుకునే వాళ్ళు సైతం కార్పొరేట్ స్కూళ్ళలో చదివేస్తున్నారు బిడ్డల్ని. కారణం ఎందుకు? కారణం ఏంటి అని అంటే, నా కొడుకు నాలాగా కష్టపడకూడదు, వాడు సుఖపడాల. ఒక రిక్షా తొక్కేవాడు కొడుకు రిక్షా తొక్కాలి అని చెప్పేసి అనుకోడు. ఒక కూలి పని చేసేవాడు కూలి పని చేయాలి అని చెప్పేసి అనుకోడు. ఒక బానిస కొడుకు బానిసత్వాన్ని అనుభవించాలి అని అనుకుంటాడా? అనుకోడు కదా. ఇశ్రాయేలు ప్రజలు బానిసలు, వారి కొడుకులు వారి కళ్ళ ముందే బానిసలు అయిపోతూ ఉంటే వారు పడే బాధ అంతా ఇంత కాదు. వారు పడిన కష్టాలు వాళ్ళ కొడుకులు పడుతున్నారు. రేపొద్దున వాడికి పుట్టే వాడి కొడుకులు పడుతున్నారు, వారికి పుట్టే వారి కొడుకులు పడుతున్నారు. జీవితంలో నిరీక్షణ లేదు. ఇక జీవితంలో ఎంతకాలం వాళ్ళు బ్రతికితే అంతకాలం బానిసత్వంలోనే బ్రతకాలి. ఆ బానిస బ్రతుకులు బ్రతకటం ఇష్టం లేక వాళ్ళు ఏం చేశారంటే దేవునిని దేవునికి ప్రార్థన చేశారట. వాక్యంలో రాసింది, శ్రమకు తాళలేక కష్టాలు పడలేక దేవునికి ప్రార్థన చేశారని దేవుని వాక్యంలో రాసింది. ఎంతమంది కష్టం వచ్చినప్పుడు దేవుని గుర్తు తెచ్చుకుంటున్నారు, సమస్య వచ్చినప్పుడు దేవుని గుర్తు తెచ్చుకుంటున్నారు. జీవితంలో జరిగే పరిస్థితులను జయించలేని స్థితిలో ఉన్నప్పుడు ఎంతమంది దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నారు, ఎంతమంది దేవుని వైపు చూస్తూ ఉన్నారు. వారు వారి భారాలు భరించలేని స్థితిలో దేవుని వైపు చూశాడండి. వాక్యంలో రాస్తుంది, దేవునికి ప్రార్థన చేసినప్పుడు దేవుడు వారి ఆపదలన్నిటిలో నుండి వారిని, ఇందాక చదువుకున్న వారి ఆపదలన్నిటిలో నుండి వారిని నాలుగు వందల సంవత్సరాలు వాడు పడిన కష్టాన్నంతటిలో నుంచి దేవుడు వారిని విడిపించాడండి. దేవునికి స్తోత్రం కలుగునగాక.
హల్లెలూయా.
ఈరోజు నా మాటలు వింటున్న సహోదరి సహోదరుడు, ఎన్నో సంవత్సరాలు ఎన్నో సంవత్సరాల నుంచి బాధలు పడతా ఉన్నావు. ఎవరికీ చెప్పుకోలేని భయంకరమైన బాధలను నీలో నువ్వే అనుభవిస్తూ కుమిలి కుమిలి సతమతమైపోతూ ఉన్నావు. ఎవరికైనా చెప్పుకుంటే అర్థం చేసుకుంటారో లేదో అని చెప్పేసి ఎవరికీ చెప్పుకోకుండా నీలో నువ్వే కుమిలి కుమిలి ఏడ్చిన సందర్భాలు నీ జీవితంలో ఎన్నో ఉన్నాయి. కుంగిపోయి కృషించిపోయి ఒంటరిగా చీకటి గదిలో కూర్చొని కుమిలి కుమిలి ఏడ్చిన సందర్భాలు నీ జీవితంలో ఎన్నో ఉన్నాయి. దేవుని దగ్గరకు వస్తే నువ్వు పడిన కష్టాల నుంచి, నువ్వు పడిన శ్రమల నుంచి, నువ్వు పడిన ఇబ్బందుల్లో నుంచి నిన్ను విడిపించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన అంటూ ఉన్నాడండి, వారు భారాలు భరించలేని స్థితిలో ఉన్నప్పుడు దేవుడు వారి భారాల నుంచి వారిని విడిపించాడు. ఈరోజు ఈ నా మాటలు వింటున్న సహోదరి సహోదరుడా, నువ్వే భారం భరిస్తున్నావో నాకు తెలియదు. అది అప్పులు, సమస్యలు, ఇరుకులు, ఇబ్బందులు, కష్టమో, శ్రమో, బాధో, ఇరుకో, ఇబ్బందులు, వాటన్నిటిలో నుంచి నీ దేవుడు నిన్ను విడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు.
ఆమేన్.
ఆయన అంటున్నాడు, నీ భారం నా మీద వేయి, నేను నిన్ను విడిపిస్తాను, నేను నీ గురించి చింతిస్తూ ఉన్నాను, నువ్వు చింతించాల్సిన అవసరం లేనే లేదు. దేవుడు మన భారాల్ని తన భారాలుగా చేయమని ఆశపడుతూ ఉన్నాడండి. నువ్వు మోసే భారాల మూటని తన నెత్తి మీద వేయమని ఆశపడుతూ ఉన్నాడు. నా వైపు చూడండి, నా వైపు చూడండి. ఓ ముసలావిడ పెద్ద మూట ఎత్తుకొని వెళ్తా ఉంది రోడ్డు మీద. బైక్ ఆపి, మా అమ్మ ఆ మూట ఎక్కడ మోస్తావులే, నేను మో నేను తీసుకెళ్తా, నా బండి మీద పెట్టి నా బండి మీద కూర్చో మా అమ్మ అంటే, నీకెందుకయ్యా అంత శ్రమ, నా మూట నేనే మోసుకుంటూ వెళ్తా అని అంటే ఆ ముసలావిడని ఏమనాలి? పాపం మోయలేక మోస్తూ ఉంది, ఆ మూట మోయలేక ఎక్కడ పడిపోయిద్దో అని జాలిపడి, పైకెక్కు, నిన్ను మోస్తా, నీ మూటనే మోస్తా రా అని చెప్పేసి అంటే రాకుండా, నా భారాలు నేనే భరిస్తాను, నా మూట నేనే మోస్తాను అని అంటే ముసలాన్ని ఏమనాలి? ఏమంటారు మీరైతే? ఆ ఏమంటారు చెప్పండి? ఇంత పిచ్చి దానిలాగా ఉందేంటి, ఇంత తెలివి తక్కువ దానిలాగా ఉందేంటి, సహాయం చేస్తానని చెప్పినా కూడా ఏమాత్రం వినట్లేదు, ఇంత మొరటగా ఉందేంటి అని చెప్పేసి అంటాం కదా. దేవుడు కూడా అదే అంటున్నాడు, నీ భారం ఏదైతే ఉందో అది నేను మోయటానికి సిద్ధంగా ఉన్నా, నా మీదే నువ్వు మోయలేవు. ఏదో ఒక రోజు నీకు మోసి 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 విసుగొచ్చేసి చచ్చిపోవాలని చెప్పేసి అనిపించింది, చచ్చిపోవాలనిపించింది, ఈ జీవితాన్ని నష్టపరుచుకోవాలనిపించింది. అందుకనే నేను మోయటానికి సిద్ధంగా ఉన్నా, నీ భారాలన్నింటిలో నుంచి నిన్ను విడిపించడానికి సిద్ధంగా ఉన్నా, నాకు చెప్పు అని చెప్పేసి దేవుడు అంటూ ఉన్నాడండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. భరించలేని భారాలు వారు మోస్తూ ఉన్న సమయంలో వారు దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు వారి భారాల నుంచి వారిని విడిపించాడండి. మీ భారాలన్నింటిలో నుంచి దేవుడు మిమ్మల్ని విడిపించడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు ఆయన దగ్గరికి రావాలి. నా వైపు చూడండి, నా వైపు చూడండి, అయిపోయింది, నేను ముగిస్తాను. మీరు ఆయన దగ్గరకు వచ్చి ఆయనకు ప్రార్థన చేసినప్పుడు ఆయన మీ భారాల నుంచి మిమ్మల్ని విడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు. మీ శ్రమల నుంచి మిమ్మల్ని విడిపించడానికి సిద్ధంగా ఉన్నారు. మీ కష్టాల నుంచి మిమ్మల్ని విడిపించడానికి సిద్ధంగా ఉన్నాడండి. వాక్యంలో అదే రాసింది, శ్రమకు తట్టుకోలేక వారికి దేవుని గుర్తొచ్చాడట, దేవునికి ప్రార్థన చేశారు. తట్టుకోలేనన్ని భారాలు నువ్వు అనుభవిస్తున్నావు కదా ఈరోజు, తట్టుకోలేనంత శ్రమను, బాధను, వేదనను నీ గుండెలో పెట్టుకున్నావు కదా, అదంతా దేవుని ముందు పడేయ్. నీ భారాన్ని నేను మోస్తా, నీ శ్రమ నుంచి నీకు విడిపిస్తా, నీ సమాధానాన్ని నేను నీకు కలుగజేస్తా అని చెప్పేసి అన్నాడండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. మన కష్ట సమయంలో దేవుడు మనకెప్పుడు సమీపస్తుడే. మన దుఃఖ సమయంలో ఆయన ఎప్పుడు మనతోనే కూడా ఉంటాడండి. మనం ప్రార్థిస్తే మన దేవుడు మన ప్రార్థన వినటానికి అత్యంత సిద్ధంగా ఉన్నాడు. ఒక్క మాట చెప్పేసి నేను ముగిచ్చేస్తాను.
దేవుడు వారి ఆపదలన్నిటిలో నుంచి వారిని విడిపించాడు అని దేవుని వాక్యంలో రాసిందండి. దేవుడు ఎప్పుడు సిద్ధంగా ఉంటాడు మనకు సహాయం చేయటానికి, మన పరిస్థితులను మార్చటానికి, మనకు ఒక మంచి భవిష్యత్తునివ్వటానికి, ఒక మంచి జీవితాన్ని ఇవ్వటానికి ఆయన మనకెప్పుడు సిద్ధంగానే ఉంటాడు. కష్టాల్లో, బాధల్లో, ఇబ్బందుల్లో సతమతమవుతూ చచ్చిపోవాలనేది దేవుని ఉద్దేశం కానే కాదు. మనం సంతోషంగా ఉండాలనేదే దేవుని ఉద్దేశం. అందు నిమిత్తమే ఆయన మనల్ని ఈ లోకానికి పంపించాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. సంతోషంతో ఉండాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. ఏ వ్యక్తి కూడా భారాలు మోస్తూ సంతోషంగా ఉండగలుగుతారా చెప్పండి? ఒక బానిసకి సంతోషం ఉండిద్దా? భారం మోసే ప్రతి ఒక్కడు కూడా బానిసే. అందుకని యేసు ప్రభు అంటున్నాడు, ప్రయాసపడి భారాలు మోస్తున్న వారులారా నా దగ్గరికి రండి, నేను మీకు నెమ్మదిని కలుగజేస్తాను, నేను మీకు విశ్రాంతినిస్తా అని చెప్పేసి అంటున్నాడు. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తులో నుంచి విడిపించబడినప్పుడు వారి నోటి నిండా నవ్వుంది, వారి ముఖం నిండా నవ్వుంది, వారి నోటి నిండా పాట ఉందండి. దేవుడు మనల్ని విడిపిస్తే మన ముఖంలో సంతోషం ఉండిద్ది, మన ముఖంలో సమాధానం ఉండిద్ది, నెమ్మది ఉండిద్ది. అందుకని యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి రండి, నా వైపు చూడండి. మీరు ఎవరెవరి గురించో, ఏ ఏ ఏ దేవతలు దేవతల గురించో వినున్నారు, కానీ యేసుక్రీస్తు ప్రభు లాంటి దేవుని గురించి ఇప్పటి వరకు మీరు విన్నారో లేదో నాకు తెలియదు, కానీ ఆయన లాంటి గొప్ప దేవుడు ఈ భూ ప్రపంచంలో ఎవరు లేని లేరు. ఆయన మీ జీవితంలో జరిగే ప్రతి సంఘటనలోనికి వస్తాడు. ఒక గుడ్డి ఆవిడ ఉంది, ఆవిడ చచ్చిపోయింది, ఆవిడ చనిపోయింది. ఆమె చనిపోయిన తర్వాత డైరెక్ట్గా పరలోకం వెళ్ళింది. డైరెక్ట్గా పరలోకం వెళ్ళి యేసుక్రీస్తు ప్రభుని చూసింది. నియర్ డెత్ ఎక్స్పీరియన్స్లో యేసుక్రీస్తు ప్రభుని చూసింది, యేసుక్రీస్తు ప్రభుతో ముచ్చటించింది. ఆమె జీవితాన్ని అంతటిని యేసుక్రీస్తు ప్రభు ఒక్కసారిగా ఆమె కళ్ళ ముందు పెడతాడు. ఆమె పడిన కష్టాలు, బాధలు, సమస్యలు అన్నీ ఒక పిక్చర్ లాగా ఆమెకు చూపిస్తూ ఉంటే ప్రతి సీన్లో యేసుక్రీస్తు ప్రభు ఆవిడతో ఉన్నాడండి. ఆమె అది చూసి ఆశ్చర్యానికి గురైంది. ప్రతి సీన్లో ఆమె ఎవరైతే ఆమెకు ఎవరైతే బాధ కలుగజేశారో, ఆమె దుఃఖపడిన సందర్భాలు, ఆమె కష్టాలు, బాధలు, ఇబ్బందులు, సంతోషాలు, ప్రతి సీను ప్రింట్ టు ప్రింట్ యేసుక్రీస్తు ప్రభు అక్కడ ఉన్నాడు. ఆమె చూసి ఆశ్చర్యానికి గురైంది. ఈరోజు నేనంట మన జీవితంలో మనకెదురయ్యే ప్రతి సందర్భంలో, ప్రతి సమస్యలో, ప్రతి పరిస్థితిలో మనతో కూడా యేసుక్రీస్తు ప్రభు ఉంటాడు. ఆయన మన జీవితంలోనికి రాలేని ప్రదేశం అంటూ, మన జీవితంలోనికి రాని సందర్భం అంటూ ఏది ఉండనే ఉండదు. అన్ని పరిస్థితుల్లో యేసుక్రీస్తు ప్రభు మనతోనే ఉంటాడు. మన కష్టాల్లో, బాధల్లో, ఇబ్బందుల్లో, ఇరుకుల్లో, సమస్యల్లో, ప్రతి పరిస్థితిలోనికి మనం ఆయన వస్తాడండి. ఆయన మన యొద్దకు రాకుండా ఏది అడ్డగించలేదు.
ఆయనను విశ్వసిస్తే నీతో, నీలో, ప్రతి దానిలో ఆయన ఉంటాడు. నిన్ను నడిపించి బలపరిచి స్థిరపరుస్తాడు. నిన్ను విడిపించి నీ ముఖంలో సంతోషాన్ని కలగజేస్తాడు. యేసుక్రీస్తు ప్రభు దగ్గరకు రండి. మీ సమస్యల, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు ఆయనతో పంచుకోండి. భరించలేనివన్నీ ఆయన మీద వేయండి, ఆయన భరిస్తాడు. మీ భారాలు మోయటానికి ఆయన ఎప్పుడు సిద్ధంగానే ఉన్నాడు. మీ భారాలు ఆయన చేతుల్లో వదలటానికి మీరు సిద్ధంగా ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇప్పుడే ఈ క్షణమే దేవుని దగ్గరికి రండి, ఆయన నామంలో ప్రార్థన చేయండి. మీ సమస్య నుంచి ఆయన మిమ్మల్ని విడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు. మీ కొరకు నేను ఒక చిన్న ప్రార్థన చేయాలని ఆశపడుతున్నా. నాతో పాటు ఈ ప్రార్థనలు ఏకీభవించండి. దయగలిగిన తండ్రి, ప్రేమ కలిగిన దేవా, ఇశ్రాయేలు ప్రజల శ్రమకు తట్టుకోలేక నీకు ప్రార్థన చేసినప్పుడు నీవు వారి ఆపదలన్నిటిలో నుంచి వారిని విడిపించావని నీ వాక్యంలో రాసింది. అవునయ్యా, తట్టుకోలేనన్ని శ్రమలు, తట్టుకోలేనన్ని ఇబ్బందులు, నిందలు, అవమానాలు, ఇరుకులు, ఇబ్బందులు, వాటన్నిటిలో నుంచి నువ్వు విడిపించే దేవుడిగా ఉన్నావు. నువ్వు సమాధానాన్ని ప్రకటించే దేవుడిగా ఉన్నావు. నువ్వు నెమ్మదినిచ్చే దేవుడిగా ఉన్నావు. నీలాంటి దేవుడు ఏ గొప్ప జనానికి ఏ దేవుడు లేలేడు ప్రభా. నీవే నమ్మదగిన వాడివి, నీవే నీతి న్యాయములు జరిగించేవాడివి, నీలా ఆశ్చర్య కార్యములు జరిగించేవాడు, నీలా ప్రార్థన విని సమీపస్తులుగా ఉన్నవాడు ఎవడో లేనే లేడు ప్రభా. నిన్ను కలిగి ఉండటం మా గొప్ప ధన్యత. నిన్ను కలిగి ఉండటం అయ్యా మాకు గొప్ప ఆశీర్వాదం. నీ సాక్షులుగా మేము జీవించడానికి కృప చూపించమని, తదుపరి కార్యక్రమం అంతటినీ నీవే నాయకుడు నడిపించి బలపరచమని యేసు క్రీస్తు నామములో వేడుతున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. మీ అందరికీ వందనాలండి. నేను ఈ సమయాన్ని మీ దైవ సేవకులకు అప్పగిస్తున్నాను.